కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని సిహెచ్సి వైద్య కళాశాలలో ఆదివారం అర్ధరాత్రి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వైద్య పరిధిలో ఉన్న నూట నాలుగు వాహనం మరియు విధి నిర్వహణలో ఉన్న డాక్టర్ ప్రసాద్కు చెందిన కారు అద్దాలను పగలగొట్టినట్లు సమాచారం. ఈ సంఘటనపై డాక్టర్ ప్రసాద్, డాక్టర్ రంగస్వామి ఇరువురు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిహెచ్సి వైద్యశాలలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. సిహెచ్సి వైద్యశాల superintendent doctor Balachandra Reddy, doctor Rangaswamy, doctor Prasad పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలచంద్రారెడ్డి మాట్లాడుతూ ఆదివారం అర్ధరాత్రి దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒకటి రెండు గంటల ప్రాంతంలో ఈ సంఘటన జరిగి ఉండవచ్చునని తెలిపారు. నూట నాలుగు వాహనం మరియు డాక్టర్ ప్రసాద్ కారు అద్దాలు మరియు కొన్ని మోటార్ సైకిళ్లను కూడా ధ్వంసం చేసినట్లు తెలిపారు. సంఘటనకు సంబంధించిన వివరాలను జిల్లా ఉన్నతాధికారులకు సమాచారం అందించామన్నారు. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. గత రెండు మూడు నెలల క్రితం కూడా రాత్రిపూట కొందరు ఆకతాయిలు వైద్యశాలలోనికి వచ్చి సిబ్బందిపై అనిశ్చితంగా ప్రవర్తించినట్లు ఆయన గుర్తు చేశారు. ఇటువంటి సంఘటనలు జరిగితే రాత్రి విధి నిర్వహణలో విధులు నిర్వహించాలంటే మహిళా సిబ్బంది, మహిళా డాక్టర్లు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని తెలిపారు. ఇప్పుడిప్పుడే వైద్యశాల పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంటే ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల వైద్యశాలకు చెడ్డ పేరు వస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. భయం భయంగా వైద్యులు విధులు నిర్వహించలేరని ఆయన తెలిపారు. ఇంత పెద్ద వైద్యశాలకు ముగ్గురు మాత్రమే సెక్యూరిటీ ఉన్నారని తెలిపారు. ఏదేమైనా ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలని వారు కోరారు.
అక్కడదే గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను I'm doctor Balachandra Reddy, incharge medical ఆఫీసర్ని, సిహెచ్సి వెల్దుర్తి, కర్నూలు జిల్లా. Last night around twelve thirty to one two మధ్యలో డాక్టర్ ప్రసాద్ గారు ఇక్కడ జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ గారు డ్యూటీలో ఉన్నప్పుడు ఆయన వెహికల్ కార్ని బయట ఎదురుగా మా క్యాంపస్లో పార్క్ చేయడం జరిగినది. ఆ టైంలో దాంతోపాటు కొన్ని government vehicles one nought eight, one nought four vehicles అక్కడే ఉంటాయి. ఆ కొంత ఆకతాయిలు, కొంత గుర్తు తెలియని వ్యక్తులు వ్యక్తులు మిడ్ నైట్లో around twelve thirty to two మధ్యలో వచ్చి సార్ గారిని వెహికల్ని, తర్వాత వన్ నాట్ ఫోర్ వెహికల్ని, తర్వాత కొన్ని మోటార్ సైకిల్స్ని, స్టాఫ్ మోటార్ సైకిల్స్ని వచ్చి అంతా దాన్ని బ్రేక్ చేయడం జరిగింది. సార్ వెహికల్ అయితే ముందర మొత్తం అద్దం అంతా పూర్తిగా డ్యామేజ్ అయింది. అదేవిధంగా వన్ నాట్ ఫోర్ వెహికల్ అద్దం పూర్తిగా డ్యామేజ్ అయింది. కొన్ని వెహికల్స్ కూడా, మోటార్ సైకిల్ కూడా బాగా డ్యామేజ్ అయినాయి. ఇది ఎవరు చేశారో, ఎందుకు చేశారో అనేది మాత్రం ఎవరికి తెలియడం లేదు. దీని మీద మా సూపర్ మా హయ్యర్ అథారిటీస్కి, మా డిసిహెచ్ మేడం గారికి, తర్వాత మా డిహెచ్ డిహెచ్ఎస్ మేడం గారికి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా లోకల్గా పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే డ్యామేజ్ జరిగింది కాబట్టి ఇటువంటి జరగకుండా జరగాలని. ఇక ఇంకా ముందు కూడా ఒకసారి ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అదే ఈ ఇటువంటి పేషెంట్స్ కొంత ఆకతాయిలు వచ్చి నైట్ పూట సిస్టర్లు వాళ్ళు వీళ్ళు ఉంటే కూడా కొద్దిగా ఇక్కడ అసభ్యంగా ప్రవర్తన జరిగింది. దాని మీద కూడా ఇన్ఫ్రా మా పోలీసులకు ఇంటిమేషన్ జరిగింది. అప్పటి నుంచి పోలీసులు కూడా ప్రతి ఒక్క రోజు ఇక్కడికి పికెటింగ్ వచ్చి వాళ్ళు పోతున్నారు. అయినా కూడా అన్వాంటెడ్ థింగ్స్ ఇలా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఈ హాస్పిటల్ సిహెచ్సి పిహెచ్సి నుంచి సిహెచ్సి కన్వర్ట్ అయ్యి గత సంవత్సర కాలం నుంచి బాగా అభివృద్ధి చెంది రోజుకు రోజుకు పేషెంట్ల శాతం పెరుగుతూ ఉంది. అన్ని రకాల సేవలు బాగా అందుతున్నాయి. డాక్టర్స్ కానీ సిస్టర్లు కానీ బాగా అంకితభావంతో పనిచేయడం వల్ల ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా హాస్పిటల్ని బాగా చూస్తున్నారని బాగా ఆనందపడుతున్నారు. కానీ ఇటువంటి అసంఘటిత కార్యక్రమాల వల్ల కొంతమంది ఇక్కడ పనిచేసే నైట్ డ్యూటీలలో ఎస్పెషల్లీ స్టాఫ్ నర్సులు కానీ, తర్వాత లేడీ డాక్టర్లు కానీ కొంతమంది పనిచేసే లేడీస్ ఉంటారు. కాబట్టి ఇటువంటి జరిగితే వాళ్ళు డ్యూటీ సరిగ్గా చేయలేక భయభ్రాంతులకు లోనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పునరావృతం కాకోకుండా ఖచ్చితంగా వీటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని మరియు మా డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుతున్నాము. ఇటువంటి జరిగితే ఇక్కడ వర్క్ ఎన్విరాన్మెంట్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు భయంగా భయంగా వర్క్ చేయలేరు. ఇక్కడికి వచ్చి పేషెంట్లకు కానీ వాళ్ళకి నైట్ పూట సంపూర్తిగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఫ్రీ మైండ్ ఉండాలి, భయం లేకుండా ఉంటే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడు కూడా లేడీ డాక్టర్లు ఉంటారు, లేడీ స్టాఫ్ ఉంటారు, తర్వాత మా స్టాఫ్ ఉంటారు. సెక్యూరిటీ వాళ్ళు ఉన్నా కూడా ముగ్గురే ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళు. వాళ్ళు ఇంత పెద్ద హాస్పిటల్కి ఒక అబ్బాయి ఉంటాడు కాబట్టి ఆ అబ్బాయిని గమనించలేకపోయినాడు. కాబట్టి ఇటువంటివి జరగకోకుండా పునరావృతం కాకోకుండా ఎస్పెషల్లీ జా జా మా పోలీస్ వారు కానీ మా హయ్యర్ అథారిటీస్ వారు కానీ మా దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఇటువంటి జరిగితే ఏమవుతుందంటే వర్క్ చేసే వాళ్ళకి కొద్దిగా భయంగా భయంగా ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు వర్క్ చేయలేరు. కాబట్టి దీనివల్ల లోకల్గా వచ్చే పేషెంట్లకు కానీ నైట్ పూట వచ్చి ఎవరికన్నా కానీ పబ్లిక్కి ఇన్కన్వీనియంట్ ఉంటుంది. కాబట్టి కొంతమంది ఆకతాయిలు పనులు చేయకుండా నిర్మా పూర్తిగా నిర్మూలించాలని కోరుతున్నాము. ఇది మా హాస్పిటల్ తరపు నుంచి కూడా మా తరపు నుంచి కూడా కోరుకుంటున్నాము. ఇటువంటివి ఏం లేకపోతే ఈ హాస్పిటల్లో ఖచ్చితంగా మా డాక్టర్లు కానీ మా స్టాఫ్ నర్సులు కానీ మంచిగా వర్క్ చేస్తున్నారు. కాబట్టి రోజుకు రోజుకి మీకు అందరూ తెలిసిన విషయమే, డెలివరీలు అయితేనేమి, ఓపీలు అయితేనేమి, sir general medicine STEMI programme అయితేనేమి, తర్వాత మా మంత్లీ మంత్లీ గర్భిణీలకి టెస్టులు అయితేనేమి అన్నీ బాగా జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటివి లేకుండా ఉంటే హాస్పిటల్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇటువంటి లేకుండా నిర్మూలించాలని హాస్పిటల్ తరఫున సూపరింటెండెంట్గా నేను కోరుకుంటున్నాను. Thank you.